The poorest of the poor must be served first. పేదరికాన్ని కూకటి వేళ్లతో నిర్మూలించాలి అన్నది శ్రీ నాదెండ్ల మనోహర్ గారి ప్రథమ ఆలోచన. ప్రభుత్వం అందించే ఏ పథకమైనా మొట్టమొదట అందాల్సింది పేదవాడికి అన్నది ఆయన సంకల్పం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారు తన ఎంబీఏని ఉస్మానియా యూనివర్సిటీ నుండి అందుకున్నారు. తనకి క్రీడలపై ఉన్న ఆసక్తితో జాతీయ స్థాయిలో టెన్నిస్కి ప్రాతినిధ్యం వహించి కాంస్య పథకం పొందారు. తన ప్రజలకు మంచి చెయ్యాలి, తన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడపాలి అన్న ఉద్దేశంతో రెండు వేల నాలుగులో రాజకీయ అరంగేట్రం చేశారు. పేదరికాన్ని నిర్మూలించాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అది యువతతోనే సాధ్యమని నమ్మి తన సొంత నియోజకవర్గంలో విద్యార్థుల కోసం రాష్ట్రంలోనే మొట్టమొదటి మోడల్ స్కూల్ కట్టించారు. యువత మనోవికాసం కోసం ఉద్యానవనాలు, క్రీడలలో కూడా రాణించాలి అన్న ఉద్దేశంతో ఇండోర్ స్టేడియంస్, కళని ప్రోత్సహించడం కోసం రామకృష్ణ కవి కళాక్షేత్రం, రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేలా మున్సిపల్ కాంప్లెక్స్, నిరంతరం విద్యుత్ సరఫరా కోసం సబ్ స్టేషన్స్, నందివెలుగు పెదరావూరు మధ్య ఫ్లైఓవర్ నిర్మించి రవాణా అభివృద్ధి చేసి తెనాలిని పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందించారు. ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి కల్పించారు. అంతేకాకుండా ప్రజల ఆరోగ్యమే ధ్యేయంగా ప్రాథమిక ఆస్పత్రి, పేదవాడి కలను సాకారం చేసేలా ఇందిరమ్మ ఇల్లు, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేశారు. అతి తక్కువ సమయంలోనే శాసనసభకు సభాపతిగా కూడా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్దెనిమిదిలో తన అభ్యుదయ భావాలను గౌరవించి తన ఆలోచనలకు విలువనిచ్చే శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీలో చేరారు. జనసేవకు తాను ఎంచుకున్న మార్గం జనసేన పార్టీ క్రియాశీలక వ్యక్తిగా బాధ్యతలు స్వీకరించి యువతలో చైతన్యం పెంపొందించడానికి జాగోరే జాగో కార్యక్రమం ద్వారా ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. అంతేకాకుండా ఎన్నో సందర్భాలలో జననేత పవన్ కళ్యాణ్ గారు శ్రీ మనోహర్ గారిని సోదర సమానుడు అని చెప్పారంటే ఎంతలా వారిద్దరి ఆలోచనలు కలిశాయో మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలలో గెలుపోటములకు అతీతంగా తన నాయకుడి వెన్నంటే ఉంటూ తమ పార్టీ ఆశయాలను, విలువలను, సిద్ధాంతాలను మరింత బలంగా ప్రజలలో చేరవేయడానికి అనునిత్యం శ్రమించారు. అంతేగాని తాను ఓటమికి వెనుదిరగలేదు, కష్టానికి కృంగిపోలేదు, అవమానానికి అలసిపోలేదు. గుండెల నిండా ధైర్యంతో ప్రజలకు మంచిని అందించాలి అన్న ఉద్దేశంతో తన నాయకుడి ప్రతి అడుగులో తోడుగా నడుస్తూ ప్రజా శ్రేయస్సు కోసం వాళ్ల కష్టాన్ని తీర్చడానికి, కోల్పోయిన ధైర్యాన్ని తిరిగి నింపడానికి, అన్యాయం ఎక్కడ జరుగుతున్నా ఓ సైనికుడిలా మీ ముందుండి యుద్ధం చేస్తానంటూ తెనాలి అభివృద్ధి నా బాధ్యత అనే భరోసా ఇస్తూ పోటీ చేస్తున్న శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి అఖండ మెజార్టీతో విజయాన్ని అందిద్దాం.
గెలుపులోను ఓటమిలోను వెన్నంటే ఉంటానని చెప్పి ఈరోజు మీ అందరినీ ఒక ఏకతాటిపైన నడిపించగలిగే సత్తా మార్గనిర్దేశకులైన నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.